ఏం చేస్తున్నా?
నేనా? నేను సుశీల చేస్తున్నాను.
సుశీల అంటే?
సుశీల అంటే టిఫిన్స్ తిని తిని బోర్ కొడితే అప్పుడు ఇలాగా మూరీలతో అయితే చేసుకుంటాం. వేడివేడిగా తింటే పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం వన్ బై వన్ అన్నీ
ఉమ్,
కొద్దిగా అల్లము, కరివేపాకు, పోపులు అన్నీ ఇందులో వేసుకొని ఉల్లిపాయలు ఆపుతున్నాను.
ఉమ్, ఉమ్, ఆ. నువ్వేం చేస్తారు మమ్మీ?
ఇవి మూరీలు నీటిలో పోసి బాగా కడిగేసి పిండాలి. పిండేసి అప్పుడు చేతి
ఆహా, ఇలాగా. ఓకే.
అంటే ఉప్మాలో మామూలుగా అయితే నీళ్లు పోస్తారు, దీంట్లో ఏంటంటే నీళ్లు పోయరు.
ఉమ్, ఉమ్,
ఈ పోపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మూరీలు
ఆ. ఇటు నెక్స్ట్
ఆపేవా?
నెక్స్ట్ ఏం చేయాలమ్మా?
పోపు బాగా అయిపోయిన తర్వాత మూరీలు బాగా వాటర్లోంచి పిండేసుకొని నిలబడి తీయలేం. వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది ఫైనల్గా పుట్నాల పొడి ఇలా జల్లుకొని
నెక్స్ట్
అంతే,
అయిపోయిందా?
పది నిమిషాల్లో రెడీ అయిపోయింది. మన కాస అయితే మూరీలు ఉప్మా అంటారు, తెలంగాణ సైడ్ అయితే సుశీల అంటారు.
ఉహుం.
పెరుగుతో కలుపుకొని
ఎలాగుందమ్మా?
చాలా బాగుంది.
ఉమ్.
మీ డాడీకి చాలా ఇష్టం.
ఆహా, ఏంటిదంటారు ఇది?
మీ నాన్నమ్మ చేస్తుంది. దీని పేరా? మన సైడ్ అయితే మూరీలు ఉప్మా అంటారు, తెలంగాణ అయితే సుశీల అంటారు.
ఉమ్, ఉమ్.
చాలా బాగుంటుంది.
ఉమ్, బాగా ఉంది అయితే.
నా వంట అయితే ఇది. మీకు ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను.